మరియు నవరాత్రులలో రెండవ రోజు బాలా త్రిపుర సుందరి దేవి అలంకారం. మరి ఈరోజు వైదిక ప్రకారంగా ఈ దేవిని బ్రహ్మచారిణి అని కూడా పిలుస్తారు. మరి ఈ యొక్క దేవిని సువర్ణ సుందరి అలంకారం, ఆభరణాల కృతమైనటువంటి అలంకారాలతోటి త్రిపుర సుందరి దేవిని చూడగానే ఆనందం కలిగించేటువంటి యొక్క ముఖ వర్చస్సుతోటి ఉన్నటువంటి బాలా త్రిపుర సుందరి దేవిని నిండుగా అలంకారం చేసి అమ్మవారు చూడగానే మనలో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా తీరిపోయాయి అనేటువంటి మనసు సంకల్పంతో ఉండేటువంటి అలంకారం అమ్మవారికి జరిపించాలి. మరి ఎటువంటి అలంకారాలు? నవరాత్రులలో రెండవ రోజు బాలా త్రిపుర సుందరి కాబట్టి సౌవర్ణ రూపే సర్వజ్ఞే శ్రీ బాలా త్రిపుర సుందరి ఆనందదాయిని దేవి సకల సౌభాగ్యదాయిని ఐశ్వర్యం దేహిమే దేవి సకల జన వశంకరి ఆరోగ్యం దేహిమే దేవి బాలాయై నమో నమః అనేటువంటి యొక్క బాలా మంత్రాన్ని మీరు ఈరోజు జపం చేస్తూ ఉండాలి. ఆకర్షణ శక్తికి స్వరూపమైనటువంటి యొక్క బాలా త్రిపుర సుందరిని అత్యంత భక్తి శ్రద్ధలతోటి మీరు కొలుస్తూ ఉండాలి. మరి అటువంటి యొక్క అమ్మవారిని ఈ విధంగా పై మంత్రం చేత ధ్యానము చేసి అమ్మవారిని మనం కొలుసుకున్నట్టయితే అన్నీ కూడా మనకు సిద్ధింపజేస్తుంది. మరి అమ్మవారి యొక్క చీర యొక్క అలంకారం ఏమిటి? ఏ చీర ఏ రంగు చీర మనం ధరింపజేయాలంటే బాలసూర్యుని రంగు మరియు సింధూరం రంగు చీర అమ్మవారికి అలంకరింపజేయాలి. ఎర్రని పుష్పాలతోటి అర్చన చేయాలి. రవ్వ కేసరి, పాలకోవ, రవ్వ లడ్డూలు, బెల్లముతో చేసినటువంటి యొక్క పరమాన్నం నైవేద్యంగా మనం సమర్పించాలి. తదుపరి ఈ యొక్క మంత్రాన్ని మనం జపం చేయాలి. ఓం శ్రీం హ్రీం శ్రీం శ్రీ బాలా త్రిపుర సుందరి నమః అనేటువంటి యొక్క మంత్రాన్ని మనం భక్తి శ్రద్ధలతోటి ఈరోజు 1108 కానీ, 500 సార్లు కానీ, 108 సార్లు కానీ అమ్మవారి ముందర కూర్చొని ఆ త్రిపుర సుందరి దేవిని మనం ధ్యానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం మనకు లభింపజేస్తుంది. మరి ఇటువంటి సుందర రూపమైనటువంటి త్రిపుర సుందరి యొక్క దేవిని మనసారా కొలిచి మనం అనుకున్న కోరికలు అమ్మవారితో తీర్చుకుందాం. శుభం భూయాత్.